హాయ్, హలో, నమస్తే. నేను మీ భాస్కర్ని. ఇంత గొప్పగా మన ఛానల్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ every one thank you. Plus ఇంకొకటి ఏంటంటే మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ మరింత మీరు సపోర్ట్గా ఉండాలని, బ్లెస్సింగ్స్ మన ఛానల్కి ఉండాలని కోరుకుంటూ thank you. ఈరోజు ముఖ్యంగా వార్తలు చూసుకుంటే ఇంకొకటి చెప్పాలి, దయచేసి చికెన్ తినకండి. ఎందుకంటే కొద్ది రోజులు బర్డ్ ఫ్లూ వైరస్ అనేది కోళ్ళకు విపరీతంగా వ్యాప్తి చెందుతుంది. వైరస్ అనేది ఒక ఏంటి తుఫాన్ లాగా తొందరగా వ్యాప్తి చెందుతుంది. చాలా మటుకు కోళ్ళు చనిపోతున్నాయి. బయట రాష్ట్రాల నుంచి మనకు సరఫరా అనేది దాదాపు ప్రభుత్వం ఆపేసింది. పశ్చిమ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో చూసుకుంటే చాలా మటుకు కోళ్ళు చనిపోతున్నాయి. అదేవిధంగా మన నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఈ మూడు జిల్లాలో కూడా, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఈ మూడు జిల్లాలో విపరీతంగా కోళ్ళు చనిపోతున్నాయి. దయచేసి చికెన్ ఇష్టపడి తినేవారు కొద్దిగా గ్యాప్ ఇస్తే మంచిదని కోరుకుంటే, ఎందుకనంటే మనం డబ్బులు పెట్టి చికెన్ కొనుక్కొని వండుకొని తిని మళ్ళా రోగాన్ని ఓ జబ్బుని తెచ్చుకున్నట్టే. దయచేసి కొంచెం గ్యాప్ ఇవ్వాలి కొన్ని రోజులు మట్టుకే. ఇది ఇప్పుడు ఆల్రెడీ డాక్టర్లు ఆ ఇంజక్షన్స్ అవి వేస్తున్నారట, అవి మట్టుకు సక్సెస్ అవుతారు. అది ఏంటిదా అన్నది ఇంకా అంతు చిక్కట్లేదట. కొద్దిగా గ్యాప్ ఇవ్వండి చికెన్కు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి బీర్ల రేట్లు పెరిగినాయని మీకు తెలుసు, మీకు తెలిసిందే. ఆల్రెడీ లైట్కు స్ట్రాంగ్ అని ఒక ఇరవై ఇరవై ఐదు రూపాయలు పెంచిళ్ళు, అవి అమల్లో ఉంది, ఆల్రెడీ అమల్లోకి వచ్చింది. Okay, next. So ఈరోజు వార్తలు తీసుకుందాం ఒకసారి. సుక్కకు ముక్కకు కొద్దిగా బాగానే ఉన్నాయి కానీ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ రోజు నుంచి మినీ మేడారం అదో జాతర ఉన్నది, మినీ మేడారం జాతర. అక్కడ కూడా అదే కొయ్యాల్సిందే, తినాల్సిందే. కానీ ఏంటంటే కొద్దిగా వెనుక వెనుకకు పట్టాల్సిందే, జర జాగ్రత్తలు వహించి తినాల్సిందే. కొద్దిగా కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి అంతే. ఇక మనం బీర్ల రేట్లు పెరిగితే మనం అవుతాం, మనం తాగే తాగుతాం. కానీ నేస్తం పత్రిక చూద్దాం ఒకసారి. నిన్న రేవంత్ రెడ్డి తోటి మందకృష్ణ భేటీ అయిండు. ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్నాడు, మూడు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగ నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసి ధన్యవాదాలు తెలిపిండు. ఇక్కడ ఒకటి తీసుకున్నాం, తెలంగాణలో ఉప ఎన్నికలు ఖాయం. ఇది మనం మొన్నటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. తెలంగాణలో ఉప ఎన్నికలు ఎందుకు వస్తాయని అనేది కూడా చెప్పినాం. సో బీఆర్ఎస్ నుంచి కలిసి అది కాంగ్రెస్లోకి వెళ్ళిన వాళ్ళు పది మంది ఉన్న ఎమ్మెల్యేల పైన ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పింది. అందువలన ఉప ఎన్నికలు వస్తాయి వస్తాయి వస్తాయని చెప్పుకుంటూ వచ్చిండు. మళ్ళీ ఇక్కడ ఏంటంటే స్టేషన్ ఘన్పూర్ తాటికొండ రాజా కొంతమంది కొంతమందిని తీసుకొచ్చి బీఆర్ఎస్లో పార్టీలోకి వచ్చిండు. స్టేషన్ ఘన్పూర్లో కొంతమంది బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన సందర్భంగా తాటికొండ రాజాతోటి మన కేసీఆర్ చెప్తుండు ఉప ఎన్నిక రావడం ఖాయము, స్టేషన్ ఘనపూర్లో ఉప ఎన్నిక వస్తుంది. అక్కడ కడియం శ్రీహరి ఖచ్చితంగా ఓటమి ఖాయమవుతుంది, తాటికొండ రాజా గెలవబోతుండని జోస్యం చెప్పిండు. అయితే ఇంకోటి ఇక్కడ ఇంకొక వార్త తీసుకున్నాను. ఈ ఎన్నికలు అత్యంత ప్రతిష్టాత్మకం ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎందుకంటే ఈ ఎన్నికలు ఎందుకు ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఎందుకు అత్యంత కీలకమైనవి అని చెప్పుకుంటానంటే, మనం గెలిచి పద్నాలుగు పద్నాలుగు నెలలు అవుతుంది. పద్నాలుగు నెలల్లో మనకి ఎన్నిక, మన ప్రజలు ఏ విధంగా మనల్ని ఆస్వాదిస్తారు, ప్రజలు ఏ విధంగా మనల్ని చూస్తున్నారు, మనం ఏ విధంగా అనేది రెఫరెండం లాగా ఎన్నికలు ఖచ్చితంగా ఇంపార్టెన్స్ అని, ఎమ్మెల్సీ ఎన్నిక ఇంపార్టెంట్ అని, తర్వాత ఈ ఎన్నిక తర్వాతనే మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు వాటి వాటి రిజల్ట్ కూడా ఎన్నికల మీద ఆధారపడి ఉన్నది కాబట్టి తెలుస్తుంది. కాబట్టి మనకి ఎన్నికలు అత్యంత కీలకమని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తుండు. ఇంకొక వార్త తీసుకున్నట్టయితే అవి ప్రపంచాన్ని ఎలా పోతున్నాయి అంటే కొన్ని ఐటీలో ఉన్నాయి ఏంటి అని అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ అని, మిషన్ లెర్నింగ్ అని, కంప్యూట్ ఏంటిది క్లౌడ్ కంప్యూటర్ అని, డేటా అనలిటిక్స్, సైబర్ అంటే సైబర్ సెక్యూరిటీ, ఇలాంటివి కొన్ని ముందు ఫ్యూచరు అంటే భవిష్యత్తు బాగుంటుందని, మరిన్ని ఉద్యోగాలు బాగుంటాయని శ్రీధర్బాబు చెప్పుకొస్తుండు. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే చిలుకూరు బాలాజీ దేవస్థానం అర్చకులు రంగరాజన్పై రామరాజ్యం అనే పేరుతో అర్చకులు రంగరాజన్పై కొంతమంది దాడి చేసిండ్రు రామరాజ్యం అనే పేరుతోటి, సేనతోటి. అయితే ఈ దాడి చేయడం ఎంతవరకు ఒక అర్చకుల మీద వాళ్ళు ఏం చేస్తారు చెప్పు? తెల్లారు లేస్తే నామస్మరణ దే దైవభక్తిలో ఉంటారు వారు. వారిపైన దాడి చేయడం ఎంతవరకు ఇది అని ఇలాంటి ప్రభుత్వం కొద్దిగా చూడాలి. అర్చకుల పైన దాడి అనేది చాలా బాధాకరమైనది. రేపు గురువారం రోజు కొత్తది ఇన్కమ్ ట్యాక్స్ బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారు. ఓకే, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టే తెలంగాణలో పెరిగిన బీర్ల ధరలు పదిహేను శాతం పెరిగినాయి. అవి ఈ రోజు నుండి అమల్లోకి వస్తున్నాయి. అయితే పోయినసారి ఇప్పుడు ఈ బీర్ల ధరల పెంపుతో సంవత్సరానికి దాదాపు ఏడు వందల కోట్లు ఏడు వందల కోట్లు ఎక్స్ట్రా ఇన్కమ్ అంటే అదనపు ఆదాయం వస్తుందని ఒక క్లారిటీకి వచ్చింది. అందువల్లనే బీర్ల రేట్లు పెరిగినాయని చెప్పుకోవచ్చు. అన్నల గుర్తింపు అతిపెద్ద సమస్య. అన్నల గుర్తింపు మొన్న ఎన్కౌంటర్ జరిగింది కదా ఇక్కడ మన ఇక్కడ బీజాపూర్లో, హైదరాబాద్ ఛత్తీస్గఢ్ బీజాపూర్లో ఒక ఎన్కౌంటర్ జరిగింది కదా, దాదాపు ముప్పై ముప్పై రెండు ముప్పై ముప్పై రెండు ముప్పై మూడు మంది చనిపోయిండ్రు. వాళ్ళు చనిపోయిన వాళ్ళు అంటే మనం గుర్తుపట్టుడు ఎవరు అనేది క్లారిటీ ఐడెంటిఫై కోసము రావట్లేదని మృతదేహాల అవి గుర్తింపులు అక్కడ సమస్య ఉందని చెప్పుకొస్తుండ్రు. ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ల పరిశీలన, ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్లు మూసింది.
నామినేషన్ల ప్రక్రియ ముగిసింది కాబట్టి వాటిని పరిశీలించిండు. పరిశీలిస్తే మొత్తం మొత్తం వంద మంది నామినేషన్లు వేసిండు. వంద మంది నామినేషన్ వేస్తే ముప్పై రెండు మంది నామినేషన్లు వివిధ కారణాల చేత రిటర్నింగ్ అధికారి తిరస్కరించిండు తిరస్కరించిండు అవి ఎందుకంటే సరైన ఫార్మాట్లో లేనందువలన. ఇవి ఫార్మాట్లో అరవై ఎనిమిది మంది నామినేషన్లు ఆమోదం పొందాయి. ఈ ముప్పై రెండు మంది కరెక్ట్ ఫార్మాట్లో లేనందువలన తిరస్కరించబడ్డాయి. ఇక బీహార్ ఇక బీహార్ ప్రహ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఆల్రెడీ ఒక పార్టీ పెట్టుకున్నాడు. అయితే అక్కడ ఒకటి సర్ప్రైజ్ తప్పదని, అంటే జన్ సురాజ్ పార్టీ, ప్రశాంత్ ప్రశాంత్ కిషోర్ పార్టీ జన్ సురాజ్ పార్టీ నిన్ననే. అయితే అక్కడ ఎన్నికల్లో సర్ప్రైజ్ తప్పదని అంటుండు. అయితే ఇంకొకటి ఏంటంటే ఎన్నికల్లో ఎన్డీఏ గెలిచినా ఓడినా నితీష్ కుమార్ మాత్రం ముఖ్యమంత్రిగా కొనసాగారని చెప్తుండు. ఇన్కమ్ ట్యాక్స్ బిల్లు గురించి చెప్పుకున్నాం. కేటీఆర్తో పాటు ఆయన ఫ్యామిలీ దరఖాస్తు చేసుకుంటే కేటీఆర్తో పాటు ఆయన ఫ్యామిలీ దరఖాస్తు చేసుకుంటే ఈ సర్వే మళ్ళీ చేయండి, మేము పాల్గొంటామని చెప్పిండు. అదే అదే విషయంలో కేటీఆర్ మళ్ళీ ఆయన ఫ్యామిలీ దరఖాస్తు చేసుకుంటే మేము సర్వే చేస్తామని మంత్రి కొండి కొండ సురేఖ చెప్తుండు. సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే మళ్ళీ నిర్వహించాలంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు ఆయన ఫ్యామిలీ దరఖాస్తు చేసుకోవాలని దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ స్పష్టం చేశారు. ఓకే, తెలంగాణలో ఉప ఎన్నికలు ఖాయం. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే ఉప ఎన్నికలు వస్తే కడియం శ్రీహరి ఓటమి తప్పదని, తాటికొండ రాజా మళ్ళీ గెలవబోతుందని చెప్తాడు. అది ఇంకొక ఇంకొక విషయం చూసుకుందాం. డిఆర్ డిఎస్సి అభ్యర్థులు రెండు వేల ఎనిమిది అంటే రెండు వేల ఎనిమిది ఎప్పుడుంది, ఇప్పుడు నడిచేది ఎంత, వీళ్ళు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు, ఏళ్ళ తరబడి కొన్ని సంవత్సరాలు రెండు వేల ఎనిమిది నుంచి అంటే దాదాపు పదహారు సంవత్సరాలు పదహారు సంవత్సరాల నుంచి ఎదురు చూసుకుంటూ ఎదురు చూసుకుంటూ ఉండి ఈరోజు పదమూడు వందల ఎనభై రెండు మంది ఉన్నారు. వారికి కాంట్రాక్టు కాంట్రాక్టు పద్ధతులు ఉత్తర్వులు కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించాలని విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేయనుందట. అంటే పదహారు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న రెండు వేల ఎనిమిదిలో ఎలిజిబుల్ అయిన పదమూడు వందల ఎనభై రెండు మంది విద్యార్థులు పదహారు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉంటే ఇక ఈ రోజు మీరు కాంట్రాక్ట్ పద్ధతినే తీసుకుంటామని చెప్తున్నారు. అంటే వాళ్ళ ఎంత ఎంత ఏజ్ పడ్డది, ఇంకా మళ్ళీ ఇంకా మళ్ళీ కోర్టు వాయిదా వేసుకుంటూనే వస్తుందట. పదిహేడవ తేదీన ఇంకా మళ్ళీ పదిహేడవ తేదీకి వాయిదా వేసిందట హైకోర్టు. గ్రేటర్ ఎన్నికల్లో బీజేపీకి వంద సీట్లు ఖాయం, వంద సీట్లు గెలుస్తుందని ఏంటి సెంట్రల్ జిల్లా అధ్యక్షుడట లంకాల దీపక్ రెడ్డి చెప్తుండు. సన్ఫ్లవర్కు మద్దతు ధర కల్పించండి హరీష్ రావు. సన్ఫ్లవర్ పంటకు తగిన మద్దతు కల్పించాలని ప్రభుత్వానిదేనని మద్దతు ధర సన్ఫ్లవర్ పంటకు తగిన మద్దతు ధర కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదేనని హరీష్ రావు స్పష్టం చేశారు. ప్రభుత్వం వెంటనే ప్రత్యేక కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని, రైతులకు గిట్టు ధర అందించాలని, రైతుల అవగాహన కోసం ఆన్లైన్లో పొందుపరిచి ముందస్తు సమాచారం అందించాలని ప్రభుత్వాన్ని కోరారు. చిన్నకోడూరు మండలం సలేంద్రి గ్రామంలో రంగనాయక సాగర్ కాల్వను ఆయన పరిశీలించి కాల్వలో ప్రవహిస్తున్న గోదావరి జలాలను చూసి సంతోషించారు. అనంతరం మెట్పల్లి గ్రామంలోని పొద్దుతిరుగుడు తోటను సందర్శించి అక్కడ రైతులతో ముఖాముఖి చర్చించారు. సాగునీరు అందించేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం కృషి చేసిందని, కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించడం వల్లే ఇప్పుడు పంట పొలాలకు గోదావరి జలాలు అందుతున్నాయని చెప్పారు. రేవంత్ రెడ్డి ఎంఆర్పీఎస్ కు అండగా నిలిచారు. సోదరుడిగా నేను అండగా నిలుస్తా అని మందకృష్ణ మాదిగ చెప్తున్నారు. ఈ ఎన్నికలు అత్యంత ప్రతిష్టాత్మకం. కాంగ్రెస్ శ్రేణులను అప్రమత్తం చేసి పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గెలుపుకు రూట్ మ్యాప్ రూపొందించుకోవాలని నేతలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచించారు. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఎమ్మెల్సీ ఎన్నికలు రిహార్సల్ అవుతాయి కాబట్టి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతి ఓటు కీలకమే కాబట్టి క్షేత్రస్థాయిలో పార్టీని భాగస్వామ్యం చేయగలిగితే గెలుపు సులువవుతుందని ఆయన అభిప్రాయపడుతున్నారు. అందువల్ల ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి గెలుపు కోసము కృషి చేయాలని రేపు కృషి చేయాలని రేపు ఈ ఎన్నికల ఆధారంగా స్థానిక సంస్థలు ఈ ఎన్నికలు గెలిపే రిహర్ రిహార్సల్ అవుతుందంటే ఎన్నికలు సూచికగా స్థానిక సంస్థలు ఎన్నికలు ఖచ్చితంగా గెలవాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తుండు. ఇదే బీజాపూర్లో చనిపోయింది, ఎన్కౌంటర్లో చనిపోయింది మొత్తం ముప్పై ఒక్క మంది గాను ఐదుగురిని గుర్తించారు. అంటే అక్కడ ఐజీ ఒక ఐదుగురిని గుర్తించాడట. ముప్పై ఒక్క మంది చనిపోతే వాళ్ళు ఎవరనేది ఇంకా ప్రత్యేకంగా అయితే లేరని చెప్పుకోవచ్చు. ఇక బీర్ల ధరలు చూసుకుంటే పెరిగినాయి. లైట్ బీరు నూట యాభై ఉండి నూట డెబ్బై రెండు అయింది. కేఎఫ్ ప్రీమియం నూట అరవై ఉంటే నూట ఎనభై నాలుగు అయింది. బడ్వైజర్ రెండు వందల పది ఉంటే రెండు వందల నలభై ఒకటి అయింది. అల్ట్రామ్యాక్స్ రెండు వందల ఇరవై ఉంటే రెండు వందల యాభై మూడు అయింది. రెండు వందల బడ్వైజర్ రెండు వందల ఇరవై ఉంటే రెండు వందల యాభై మూడు అయింది. టుబర్గ్ రెండు వందల నలభై ఒకటి రెండు వందల డెబ్బై ఆరు అయింది. ఇది చెప్పినట్టుగానే బీర్ల ధరలు పెరిగినాయి. ఈ పెంచడం వలన ప్రభుత్వానికి ఎంతో కొంత ఆదాయం వస్తుంది కాబట్టి బీర్ల ధరలు పెరిగినాయి. బీర్ల ధర రేటులు బీర్ల ధర రేట్లు ఇప్పుడు ఎందుకు పెంచినాయా అంటే వచ్చేది ఎండాకాలం, చల్లగా తాగుతారని వాళ్ళకు కూడా తెలుసు, అందుకనే రేట్లు కూడా పెంచింది. వారికి కులగణనపై వారి కులగణనపై మాట్లాడే హక్కు లేదు మంత్రి పొన్నం ప్రభాకర్ అంటున్నారు. ఎందుకనంటే బీఆర్ఎస్ బీజేపీ రెండు దొందు దొందే అని రాంగ్ డైరెక్షన్లో పోయేలా ఈ రెండు పార్టీలు ప్రవర్తిస్తున్నాయని చెప్తుండు. బీఆర్ఎస్ బీజేపీలకు బీజేపీలకు కులగణనపై మాట్లాడే నైతిక హక్కు లేదని, బీజేపీ కులగణనను వ్యతిరేకిస్తూ అప్డేట్ దాఖలు చేసిందని, మొన్నటి సర్వేలో పాల్గొనని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మంత్రులు కేటీఆర్, హరీష్ రావుకు ఫామ్లు పంపుతున్నామన్నారు. తాము ప్రణాళిక సంఘం ఆధ్వర్యంలో సర్వే చేశామని, వివరాలు ఇప్పుడైనా ఇవ్వాలని, అప్పుడే బీఆర్ఎస్ వాళ్లకు మాట్లాడే అవకాశం ఉంటుందని పొన్నం చురకలంటించిండు. బీసీలలో ముస్లిం మైనార్టీ అనేది ఇప్పుడు కొత్త కొత్తది కాదు అని, అర్బన్ నక్సల్స్ పేరుతో ఒక సెక్షన్ క్రిందకు నెట్టవద్దని పొన్నం పేర్కొన్నారు. ఎర్ర చొక్కా వేసుకున్న వాళ్ళంతా నక్సల్స్ అనడం సరైన పద్ధతి కాదని హెచ్చరించారు. ఈరోజు ఈ వార్తలు. Thank you for supporting everyone.